హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సండే కదా, మరి సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి చికెన్. ఇక ప్రతి వారం సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ అనమాట. కాకపోతే ఈసారి అయితే మార్చాను, చికెన్ బదులు chicken liver fry నేనైతే ఈరోజు చేస్తున్నాను. ఏం లేదండి, ఈ కూరను చాలా సింపుల్గా చేయొచ్చు. మనం కూరలు తాలింపు వేసినట్టే ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ తీసుకొని తాలింపు వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత లివర్ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఆ లివర్ ముక్కలు వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేయాలన్నమాట. లేదంటే అవి టఫ్ టఫ్ అని ఎగిరి మీద పడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా మగ్గేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. చివరికైతే ఉడికిన తర్వాత కొంచెం కారం వేసుకొని ధనియాల పొడి వేసుకొని దింపేసుకోవాలన్నమాట. ఇక మా కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు పెట్టుకొని తింటూనే ఉన్నారు. నేను వీడియో తీసేలోపు కూర అయితే ఖతం చేశారు. చూస్తున్నారు కదా, chicken liver fry మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ అనమాట. ఇక సండే రోజు నీసు లేకపోతే ముద్ద దిగదు మా వాళ్ళకి. నేను వీడియో తీద్దామని లోపు కూర అయితే కంప్లీట్ చేసేసారు. ఇక వీడియో కూడా సగం, ఇక ఈ వీడియో కూడా నేను అన్నం పెట్టుకుంటూ కూర వేసుకుంటూ తీయటం వల్ల సగం సగం వీడియో అయితే వచ్చిందనమాట. ఫుల్ వీడియో అయితే రాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మా వీడియోస్ వెంటనే మీకు ఎప్పటికప్పటికి వస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సండే మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కింద కామెంట్ చేయండి. మా ఈ chicken liver fry మీకు ఎలా ఉందో నచ్చితే కింద కామెంట్ చేయండి. చికెన్ ఫ్రై వండుకునేటప్పుడు గ్రేవీ కావాలనుకుంటే లైట్గా కొన్ని వాటర్ వేసుకోండి. ఇది చెప్పడం మర్చిపోయాను ఇందాకలా. ఓకే ఫ్రెండ్స్, మరొకరైతే కలుసుకుందాం. బాయ్.